ఈరోజు పాత ఇరవై తొమ్మిదో డివిజన్ కొత్త యాభైదో డివిజన్లో డివిజన్ అధ్యక్షులు జల్కోజీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో గౌరీ శంకర్ ఆలయంలో కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురువుగారు పురాణ మహేశ్వర్ శర్మ పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు జరిగాయి. సుమారు వంద మంది భక్తులు మరియు అయ్యప్ప స్వాములు పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పురాణం శ్రీనివాస్ శర్మతో పాటు పలువురు భక్తులు పాల్గొన్నారు.
స్వాములకు ఆకలి అవుతలే పెట్టి మధ్యలో.
కార్తీక మాసం సందర్భంగా ఈరోజు ఉసిరి చెట్టు కింద అందరికీ అన్నదానం ఇది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది టెంపుల్లో. ఈ గౌరీశంకర ఆలయం ఎంతో పవిత్రమైనది, ఎంతో నిష్టగల టెంపుల్ ఇది. ఈ యొక్క టెంపుల్లో ప్రతిరోజు అన్నదాన అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి ఈరోజు అందరూ భక్తులు అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదానం అన్నం భోజనం చేసి చే వెళ్తున్నారు ఉసిరి చెట్టు కింద. ఈ యొక్క పవిత్రమైన దినాన్ని ప్రతిరోజు జరుపుకోవాలని, ఇది చివరి రోజు కాబట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క గౌరీశంకర్ ఆలయంలో ప్రతిరోజు జరుగుతుంది కాబట్టి ఇది చివరి రోజు కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క స్వామికి కృపకు పాత్రలు కాగలరని నా యొక్క మనవి.